జై శ్రీరామ్, భారత్ మాతాకి జై. మీ Udutha Naveen, Bharatiya Janata party Medchal Malkajgiri జిల్లా అధికార ప్రతినిధి. కాంగ్రెస్ పెద్ద పెద్ద నాయకులు, అటు రాహుల్ గాంధీ లాంటి వాళ్ళు, లేకపోతే మల్లికార్జున్ ఖార్గే లాంటి వాడు, మన రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అవాకులు చెవాకులు మన త్రివిధ దళాల నాయకుల మీద మరియు కేంద్ర ప్రభుత్వం మీద మీరు చేస్తున్నారు. బీజేపీ మీద మీరు మాట్లాడండి, ఎందుకంటే రాష్ట్రంలో కానీ దేశంలో కానీ మీకు అసలు మనుగడ ఉండదు మా మీద మీరు ఏడవకపోతే, అది ఒప్పుకుంటాం. కానీ ఆర్మీ మీద, త్రివిధ దళాల మీద కూడా మీరు అక్కసు కక్కుతురంటే, అటు పాకిస్తాన్కి మద్దతుగా మాట్లాడినట్టుగా మీ వైఖరి ఉందంటే, యుద్ధం ఎందుకు ఆపేసారు? ట్రంప్ దగ్గర మీరు మన దేశం పరువు కాళ్ళ మీద పడేసిండ్రు, లేకపోతే మీరు యుద్ధం ఎందుకు ఆపేసారు? అరే అసలు యుద్ధం మనం భారత ప్రభుత్వమే కానీ మన ఆర్మీ కానీ పాకిస్తాన్ మీద యుద్ధం ప్రకటించలేదు. ఉగ్రవాద స్థావరాల మీద మన వాళ్ళు మెరుపు దాడులు చేసిండ్రు. మన దేశంలోకి వచ్చి మన పహల్గాంలో మన ఆడపడుచుల సింధూరాలని దూరం చేసినందుకు, మన వాళ్ళ భార్యల ముంగట భర్తల్ని చంపినందుకు, ఉగ్రవాదులను మట్టుబెట్టడానికి స్థావరాల మీద మెరుపు దాడులు చేసి తొమ్మిది స్థావరాల్ని ధ్వంసం చేసి దాదాపు వంద మంది పైగా ఉగ్రవాదులను మట్టుబెట్టినారు. తర్వాత పాకిస్తాన్ కవ్వింపు చర్యలు చేసి మన మన మీద వాళ్ళు దాడి చేసిండ్రు, దాన్ని తిప్పికొట్టిండ్రు. కానీ ఎప్పుడు కూడా పాకిస్తాన్ మీద యుద్ధం ప్రకటించలేదు, మనం యుద్ధం చేయలేదు. మనం యుద్ధం చేయకుండానే పాకిస్తాన్ తోక ముడిచింది. ఇది ప్రపంచ దేశాలు అందరికీ అర్థమవుతున్నాయి, ప్రతి ఒక్కరికి తెలుస్తుంది. కానీ దౌర్భాగ్యం ఏంటంటే మన దేశంలో ఉన్న కాంగ్రెస్ నాయకులు మాత్రం ఇది గుర్తిస్తలేరు. బట్ట కలిసి మీదేసే విధంగా ఎక్కడ మోడీ గారికి క్రెడిట్ వస్తుందో, ఎక్కడ భారతీయ జనతా పార్టీ కేంద్ర ప్రభుత్వానికి క్రెడిట్ వస్తుందో, దేశ ప్రజలందరూ ఆల్రెడీ దేవుడు దేవుడుగా కొలుస్తున్నారు మోడీ గారిని, ఇంకా దీంతో ఇంకా ప్లస్ అవుతుంది, రేపు రానున్న కాలంలో మాకు ఈ మూడు రాష్ట్రాల్లో కూడా అసలు స్థానం ఉండదు అనే భయంతోనే అక్కసుతోనే మీరు కావాలని ఈ రకమైన ఆరోపణలు చేస్తుండ్రు. ఇది దేశ ప్రజలకు అర్థమవుతుంది. అరే ఇవాళ పేపర్ ఇది, ఆంధ్రజ్యోతి పేపర్, ఈరోజు పేపర్ ఇది. దీంట్లో స్వయాన పాకిస్తాన్ ప్రధాని చెప్పిండు, మేం దాడి చేసేలోపే బ్రహ్మోస్తో మమ్మల్ని కొట్టారు. చూడండి ఇక్కడ, మే పదిన తెల్లవారుజామున భారత్పై దాడికి సిద్ధమయ్యాం. తొమ్మిదవ తేదీ రాత్రే వ్యూహరచన చేశాం. మాకన్నా ముందే భారత్ క్షిపణులతో విరుచుకుపడింది. మా వైమానిక స్థావరాలు ధ్వంసమయ్యాయి. భారత్ దాడులపై పాక్ ప్రధాని షహబాజ్ షరీఫ్ వ్యాఖ్యలు. శాంతి చర్చలకు ముందుకు రావాలని భారత్కు పిలుపు. ఇది పాకిస్తాన్ వాడు భయపడి ఈ రకంగా వాడు చేస్తే, మీరు మన దేశంలో ఉండి మన తిండి తిని మన గాలి తా పీల్చి మన దేశానికే వ్యతిరేకంగా, అది త్రివిధ దళాలకు వ్యతిరేకంగా మాట్లాడుతున్నారంటే సిగ్గుచేటు మీ మీద. భారత్ ప్రజలు మిమ్మల్ని ఇంకా ఘోరంగా చీకొడతారు. రానున్న రోజుల్లో మీకు ఇంత కూడా స్థానం కలగకుండా పోయేది ఖాయం. జై హో భారత్, జై హో ఆపరేషన్ సింధూర్, భారత్ మాతాకి జై.